దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ పునరుత్థాన దినమందు మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మరొక పర్యాయము కూడా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, లోకములో జరుగుతున్న సకల పరిశుద్ధుల ఆరాధనలన్నీ మరి దేవుడు భారవహించి నడిపించుచూ ఉన్నాడు కనుక దైవ సన్నిధిలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరితో మరి దేవుడు తన ఆలోచనలను తన దాసుల మూలముగా ఆయన బయలుపరచుచూ ఉన్నాడు కనుక మనలో ప్రతి ఒక్కరము దేవుని ఆలోచనలకు విధేయత చూపినప్పుడు మన కుటుంబాలు ఆశీర్వదింపబడుతూ ఉంటాయి. దైవ సన్నిధిలో పాలు పొందుచున్న మన కుటుంబాలలో గొప్ప సమాధానము కలుగుతూ ఉంటుంది. మరి అలాగే మనము నడవలసిన మార్గములన్నీ కూడా మరి దేవుడు మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన ఇచ్చి మనలను ఆయన నడిపించు దేవుడై ఉన్నాడు. ఇటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము కనుక మన హృదయములో మరి ప్రభువు చేసిన మేలన్నిటిని కూడా మరవకుండా మరి దైవ సన్నిధిలో పాలు పొందుచున్న మనమందరము కృతజ్ఞత కలిగిన హృదయముతో మరి దైవ సన్నిధిని మనము ఘనపరిచేవారముగా ఉంటూ ఉన్నప్పుడు నిశ్చయముగా మన కుటుంబాలు ఆశీర్వదింపబడుతూ ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని జనులారా, ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో మన ధ్యానార్థము కొరకు మరి పరిశుద్ధ లేఖనాలలో నుండి సామెతల గ్రంథము 30వ అధ్యాయము 24వ వచనము నుండి 28వ వచనం వరకు మనము గమనించినప్పుడు, సామెతల గ్రంథము 30వ అధ్యాయము 24 నుండి 28 వరకు మనము గమనించినప్పుడు,
భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమలు బలము లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. చిన్న కుందేళ్లు బలము లేని జీవులు, అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును. మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులుగా తీరి సాగిపోవును. బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును.
దేవునికి మహిమ కలుగునుగాక. చదవబడిన వాక్య భాగములలో సొలొమోను భక్తుడు రాసినటువంటి ఈ సామెతలలో చాలా ఆత్మీయానుసారమైన విషయములను మనము గమనించబోతూ ఉన్నాం.
సొలొమోను ఒక గొప్ప జ్ఞాని. మరి దావీదు కుమారుడుగా జన్మించబడిన ఈ సొలొమోను యొక్క జీవితములో మరి గొప్ప జ్ఞానిగా మరి ఎలాగా ఆయన పరిపాలన చేశాడో ఆ పరిపాలన విధానములన్నిటిలో కూడా మనము గమనించేటప్పుడు మరి దేవుని సన్నిధిలో ప్రార్థించిన ప్రార్థనా విన్నపము మరి ఏమిటంటే, ప్రజలను ఎలా ఏలుబడి చేయాలి, రాజ్య పరిపాలన ఎలాగ కొనసాగించాలో అలాంటి కార్యములను గురించి దైవ సన్నిధిలో ఆయన ప్రార్థించినప్పుడు, అనగా వివేకము కలిగిన హృదయము కొరకు, జ్ఞానము కొరకు దైవ సన్నిధిలో మరి ప్రార్థించిన ఈ వ్యక్తి జీవితములో మరి దేవుడు ఎంతగానో తాను కోరుకున్న వాటినన్నిటిని కూడా ఆయనకు దయచేసి వాటితో పాటు సర్వ సంపదలను ఐశ్వర్యములను దేవుడు ధారాళముగా దయచేసినట్లుగా మనము వాక్య భాగములలో గమనించగలుగుతూ ఉన్నాము. మరి ఇదే సొలొమోను భక్తుని యొక్క జీవితములో తన యొక్క ముగింపు అనేది చాలా దౌర్భాగ్యముగా ముగించుకున్న ఒక వ్యక్తిగా కూడా మనము గమనించగలం. ఎందుకంటే సొలొమోను మరి తన జీవిత చివరి దశలో ఉన్నప్పుడు దేవుని నుండి మరి తన హృదయాన్ని త్రిప్పివేయబడిన స్థితిలో అతడు కనబడ్డాడు. మరి ఆ విషయములను నేను ఇప్పుడు బోధించడం లేదు, కానీ మనకు ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయములను మరి దేవుని వాక్యము ఆధారములో నుండి, దేవుని వాక్య ఆధారములో నుండి కొన్ని విషయములను ఈ సమయములో పరిశుద్ధాత్మ సహాయం మూలముగా మరి బోధించడానికి ప్రభు కృప చూపునుగాక. ఎందుకంటే దేవుని వాక్యములో మనము లోతుగా మనము వెళ్ళుచూ ఉన్నప్పుడు అనేక విధములైన పొకిషములను మనము కనుగొనగలము. ఉదాహరణకు సముద్ర అడుగు భాగములోనికి ఒక వ్యక్తి వెళ్ళి మరి అనేక విధములైన కార్యములను, అనేక విధములైన వస్తువులను ఏ విధముగా సంపాదించుకునేవాడుగా ఉంటున్నాడో ఆ విధముగానే మరి దేవుని గ్రంథములో నుండి, అనగా ఈ పరిశుద్ధ గ్రంథములో నుండి పలు విధములైన ఆత్మీయ విషయములను మనం లోతుగా పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు వాటిని మనము పొందుకోగలుగుతూ ఉన్నాం. సొలొమోను భక్తుడు రాసినటువంటి ఈ 3000 సామెతలలో మరి కొన్ని సామెతలను గురించి ఇప్పుడు మనము గమనించబోతూ ఉన్నాం. అవేమిటంటే 24వ వచనంలో భూమి మీద చిన్నవి నాలుగు కలవు. అంటే భూమి మీద చిన్నవి నాలుగు కలవు అని చెప్పి దాని కింద ఆయన వివరిస్తూ వచ్చాడు. భూమి మీద మరి భయంకరమైనటువంటి భారీ శరీరములతో కూడా కలిగినవి కూడా ఉన్నవి. అదే సమయంలో మరి భారీ దేహములతో కూడినటువంటి జంతువులు ఉన్నవి. మరి పలు రకాలుగా మనం గమనించేటప్పుడు భూమి మీద ఎక్కువగా అంటే భయపెట్టేటువంటివి కూడా భూమి మీద ఉన్నవి. అయితే ఇక్కడ సొలొమోను ఏమని చెప్పుచూ ఉన్నాడు అన్నట్లయితే, భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి అని అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి. మరి ఏ విధముగా అవి జ్ఞానము కలిగినవో పరిశుద్ధ లేఖనములలో నుండి మనము చూడబోతూ ఉన్నాము. కనుక ఈ సమయంలో మరి జాగ్రత్తగా ఈ వర్తమానాన్ని మీరు ఆలకించినట్లయితే వీటిని గురించి మనము తెలుసుకోగలము. మొదటిగా, చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరుచుకును అని చెప్పుచూ ఉన్నాడు. చీమలు బలము లేనివే. సాధారణముగా మనము చీమలను గురించి గమనించేటప్పుడు అవి వరుసగాను క్రమముగాను సాగిపోతూ ఉంటాయి. మధ్యలో ఒకవేళ మన వేలును అడ్డు పెట్టినట్లయితే అది మరొక దారి గుండా దానిని తన ఆహారమును సిద్ధపరచుకోవడానికి వెళుతూ ఉంటాయి. ఈ చీమలను గురించి, బలము లేని చీమలు అవి వేసవిలో తమ ఆహారమును సమకూర్చుకొనును. వర్షాకాలము రాకమునుపే వేసవి కాలములోనే తమ ఆహారమును ఏ విధముగా సిద్ధపరచుకుంటూ ఉన్నవో చీమలను గురించి మనము గమనించగలం. అయితే ఇదే సొలొమోను మరి చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకోమని చెప్పి వాక్య భాగములలో మనము గమనించగలం. సామెతల గ్రంథము 6వ అధ్యాయం అనుకుంటాను. సామెతల గ్రంథము 6వ అధ్యాయములో మనము గమనించేటప్పుడు 6వ అధ్యాయము 6వ వచనం చదవండి.
సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును.
చాలు. కనుక ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అని చెప్పుచూ ఉన్నాడు. మరి సోమరిని గురించి పలు విషయాలు ఇదే సామెతల గ్రంథములో మనం పలు చోట్ల చదవగలము. ఎందుకంటే సోమరి మరి తన ఆహారమును సిద్ధపరచుకోవడానికి ఇష్టపడడు. సోమరి తనకు ఆహారము కలిగి ఉన్నను దాని నోటికైనను ఎత్తడు అని చెప్పి తినలేనటువంటి ఒక సోమరి బ్రతుకులు ఈ రోజుల్లో మరి మనము గమనించగలం. కనుకనే దేవుని ప్రజలమైనటువంటి మనము సోమరులుగా ఉండకుండా మరి ఉత్సాహము కలిగిన వారముగాను ఉజ్జీవము కలిగిన వారముగా ఉండుట కొరకు దేవుడు మనలను పిలిచాడు. ఇక్కడ సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము. వాటి యొక్క నడతలు కనిపెట్టాలి. ఒక చీమ ఏ విధముగా తన ఆహారమును సిద్ధపరుచుకుంటూ ఉన్నదో వాటి యొక్క నడతలను మనము కనిపెట్టేటప్పుడు వాటి యొద్ద నుండి జ్ఞానమును తెచ్చుకునుమని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నట్లుగానే వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారమును సిద్ధపరుచుకును, కోతకాలమందు ధాన్యమును కూర్చుకును. మరి ఆ విధముగానే దేవుడు మనలను ప్రేమించి మరి కనికరించి మన మీద కృప చూపుతూ మనలను రక్షించి ఈ కృపాకాలములో దేవుడు మనలను అధికముగా మరి తన సన్నిధిలో యోగ్యులుగా మనలను నిలబెట్టుచూ ఉన్నాడు. కృపాకాలము ముగింపులో మరి సంఘము అనేది ఎత్తబడుతూ ఉన్నది కనుక మరి ఆ సంఘము ఎత్తబడుచున్న ఆ గుంపులో మనము ఉండాలి. మరి సోమరితో స్నేహం అనేది కూడా మనం చేయకూడదు. ఒకవేళ సోమరులతో స్నేహం చేసినటువంటి వ్యక్తులు వారు కూడా సోమరులాగే మారిపోతూ ఉంటారు. కనుక అందుకనే ఇక్కడ చీమలకు సోమరికి ఉన్న వ్యత్యాసం అనేది ఇక్కడ సొలొమోను భక్తుడు చెప్పుచూ ఉన్నాడు. అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరుచుకును. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనము శ్రమల కాలము రాకమునుపే కృపాకాలములోనే మరి ఆహారమును సిద్ధపరుచుకునే వారముగా ఉండాలి. వేసవి కాలము అనున్నది కృపాకాలమునకు సూచన గనుక మరి వర్షాకాలము అనున్నది శ్రమల కాలమునకు సూచన అయి ఉన్నది. నా ప్రియ దేవుని చిన్నలారా, ఇక్కడ సొలొమోను భక్తుడు రాసిన ఈ వాక్య భాగములలో, ఈ సామెతలలో మొదటిగా చీమలను గురించి మనము గమనించాం. రెండవదిగా చిన్న కుందేలు బలములేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసము కల్పించుకొనును. చిన్న కుందేలు బలము లేని జీవులు.
మొదటిగా చీమలు బలము లేనివి, రెండవదిగా చిన్న కుందేలు, అవి కూడా బలము లేనటువంటి జీవులే. మరి అడవిలో గమనించేటప్పుడు అడవికి రాజు సింహము మనము గుర్తించగలం. అయితే కుందేలను తీసుకెళ్ళి రాజుగా నియమించగలరు ఎవరైనా? ఎవరు నియమించలేరు. ఎందుకంటే బలహీనమైన ఒక జంతువు అది, బలహీనమైన ఒక ప్రాణి. మరి బలహీనమైనటువంటి ఈ ప్రాణులు పేట సందులలో నివాసమును కల్పించుకొనును అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని బిడలమైనటువంటి మనలో కూడా దైవ సన్నిధిలో బలహీనులమైనటువంటి మనము, పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉన్నప్పుడు కొరింథీ పత్రికలు 11 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో చివరి వచనాలలో మనం గమనించేటప్పుడు అక్కడ బలహీనులను దేవుడు ఏం చేశాడు? ఏర్పరుచుకున్నాడు. ఎందుకంటే బలవంతులను సిగ్గుపరచుట కొరకు. అక్కడ బలహీనులను దేవుడు ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము.
ఏ శరీరయును దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు,
జ్ఞానులను సిగ్గుపరచుటకును
లోకంలో నుండి వెర్రివారిని
లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకునెను.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు,
బలవంతులైన వారిని సిగ్గుపరచుట కొరకు
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మరి లోకములో బలహీనులైనటువంటి మనము దేవుడు మనల్ని ఏర్పరచుకోవడానికి ఒక ఉద్దేశం ఉన్నది. ఆ ఉద్దేశం ఏమిటంటే, బండ సందులలో ఏ విధముగా అవి నివాసములు ఏర్పరచుకుంటూ ఉన్నవో అలాగే దేవుని బిడలమైనటువంటి మనము కూడా మరి విజ్ఞాపన చేసే అనుభవం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. క్రైస్తవ జీవితము అన్నది విజ్ఞాపనతో కూడిన జీవితమై ఉండాలి. అంటే మన కొరకు విజ్ఞాపన చేసుకునేవారముగాను, నశించిపోతున్న వారి కొరకు విజ్ఞాపన చేసేవారముగాను, ఇతరులు మరి పాపములోను అతిక్రమములోను చిక్కుకున్న వారి నిమిత్తము ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేసేటువంటి వారముగా ఉండాలి. నా ప్రియ దేవుని జనులారా, చిన్న కుందేలు బలము లేని జీవులు అయినను అవి పేట సందులలో నివాసము కల్పించుకును. ఆ విధముగానే దేవుని బిడలమైనటువంటి మనము లోకములో బలహీనులమే. మనం క్రైస్తవ బిడ్డల యొక్క జీవితాలను మనం చూస్తే వారందరూ కూడా బలహీనులుగానే కనబడుతూ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో ఒక బలమైన సాధనములుగా మనం మార్చబడుతూ ఉన్నాం. ఎలా మార్చబడుతూ ఉన్నాం?
లోకములో బలవంతులను సిగ్గుపరచుట కొరకు దేవుడు మనలను బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. పౌలు భక్తుని జీవితంలో కూడా నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును అని చెప్పుచూ ఉన్నాడు. మనం బలహీనముగా ఉన్న సమయములలో మరి దేవుడు మనలను బలపరుచుచూ ఉన్నాడు. మూడవదిగా మనము గమనించేటప్పుడు మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవచ్చు ఉన్నవి. మిడతలకు రాజు లేడు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని బిడలో మరి ఏ విధముగా మిడతలకు రాజు లేకపోయినను అవి పంక్తులు తీరి సాగిపోవచ్చు ఉన్నవి కదా. మరి ఆ విధముగానే దేవుని బిడలు కూడా పరిశుద్ధాత్మ యొక్క నాయకత్వములోనికి మనం రావాలి. మనకు రాజు లేకపోయినప్పటికీ మరి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అనేది మనలో కలిగి ఉన్నప్పుడు మనము నడవలసిన మార్గాలన్నీ కూడా ఆయన మనకు బోధించుచూ ఉంటాడు. మనకు ఎవరు బోధించిన అవసరం లేదు, కానీ సర్వసత్యములోనికి మనల్ని నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. సర్వసత్యములోనికి మనం నడిపించబడుట కొరకు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో మనకు సహాయపడుచు ఉన్నాడు. కనుక మరి చివరి దినాలలో దేవుని ఆత్మ యొక్క నడిపింపులోనికి మనం రావాలి, ఒక నాయకత్వములోనికి మనం రావాలి. ఆ నాయకత్వం అనేది మనకు చాలా అవసరమైనది. లోకములో ఒక నాయకుడు ఏ విధముగా ప్రజలను నడిపించేవాడుగా ఉంటున్నాడో అలాగే ఇక్కడ మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవచ్చు అన్నవి. అంటే దేవుని బిడలకు ఒక క్రమ జీవితం అనేది ఉండాలి. ఒక క్రమములో మనం నడిచే వారముగా ఉంటున్నాం. ఒక సహవాసం, ఒక ఐక్యత దేవుడు మనకు ఈ లోకములో మనకు అనుగ్రహించాడు. అదేమిటంటే పరిశుద్ధాత్మ యొక్క ఆలోచన ప్రకారముగా మనం నడుచుచూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ మూలముగా మనము ఆ క్రమములో మనము నడిపించబడేటప్పుడు, మరి మెల్కీసెదెకు యొక్క క్రమములో మనము నడిచేటప్పుడు నిశ్చయముగా మనము నడవలసిన మార్గాలన్నీ కూడా దేవుడు స్పష్టముగా ఆయన మనకు తెలియజేయుచు ఉన్నాడు. చివరిగా మనము గమనించేటప్పుడు, బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును, అనగా అంతఃపురములలో అవి ఉండును. ఏ స్థలములోనైనా సరే బల్లి అనేది కనపడుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా చెప్పబడిన మాటలు ఏమిటంటే రాజుల గృహములలో అది ఉండును అని చెప్పాడు. అంటే అంతఃపురములలో కూడా అవి ఉంటాయన్నమాట. కనుక దేవుని బిడ్డలకు మరి విశ్వాస జీవితం అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసములో మనము ముందుకు కొనసాగిపోతూ ఉండాలి. కనుక ఏ విధముగా ఇక్కడ చెప్పబడిన ఈ నాలుగు జీవులు మరి జ్ఞానము కలిగినవి, అదే సమయంలో బలము లేని జీవులు. ఒకటి చీమలు, రెండవది చిన్న కుందేలు, మూడవది మిడతలు, నాలుగవది బల్లి. మరి ఈ నాలుగు జీవులు ఏ విధముగా బలహీనమైనవిగా ఉన్నవో అదే సమయంలో మిక్కిలి జ్ఞానము కలిగినవిగా ఉన్నవి. అప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో కూడా మనం బలహీనలమైనప్పటికీ మనము మిక్కిలి జ్ఞానవంతులంగా మనము కొనసాగుతూ ఉండాలి. ఈ మాటల ద్వారా మరి మనలను దేవుడు ఆదరించి ఈ సమయంలో బలపరుచు దేవుడై ఉన్నాడు. మనకు దేవుడు అనుగ్రహించిన జ్ఞానము చొప్పున ఇతరులను ప్రభు యొద్దకు మనం నడిపించాలి. మనకు కలిగిన జ్ఞానము చేత ఇతరులను మరి రక్షణ మార్గములోనికి నడిపించే వారముగా ఉండాలి. దేవుడు ఈ మాటల ద్వారా మనకు బోధించిన ఆత్మీయ విషయములో మరి మనము సోమరితనముగా ఉండకుండానట్లు, పెట్ట సందులలో ఏ విధముగా దాగి ఉండి మరి శత్రువు చేతిలో తప్పించుకునే ఒక చిన్న జీవి జ్ఞానము కలిగి ఉన్నదో అలాగే విజ్ఞాపనతోనూ ప్రార్థనతోనూ మనము కలిగి ఉండాలి. మరి అదే విధముగా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులోనికి మనం రావాలి. విశ్వాస జీవితం అనేది మనము కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ఒక దినమందు మన ప్రభు మధ్యాకాశములో బయలుపడినప్పుడు ఆయనను ఎదుర్కోవడానికి మనందరికీ దేవుడు కృప దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి ఈ సమయములో ప్రభువ సొలొమోను భక్తుడు రాసిన ఈ సామెతలలో తండ్రి ఆత్మీయ అర్థములను మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. బలహీనులమైన మేము భూమి మీద ప్రభువ చిన్నవారమైనప్పటికీ మిక్కిలి జ్ఞానవంతులుగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. వర్తమానముల ద్వారా ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఆదరించబడినట్లుగా ప్రార్థిస్తూ ఉన్నాము. పునరుత్థాన దినమందు మీ సన్నిధిలో పాలు పొందిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, జీవము కలిగిన వారుగా మార్చండి, మీ వాక్కుల చేత బలపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాము. కుటుంబాలుగా మీ సన్నిధిలో పాలు పొందిన ప్రతి ఒక్కరిలో కూడా తండ్రి ఉన్నతమైన ఆశీర్వాదముల చేత మీరు నింపండి. ఈ వారం అంతటిలో కూడా ప్రభువా వారి వ్యాపారములలోను ఉద్యోగ స్థలములలోను ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపించండి. తండ్రి సమస్యలు, కష్టములు, దుఃఖములు, నిందల, అవమానములు ఒకవేళ ఎదురైనప్పటికీ వాటినన్నిటిని కూడా అధిగమించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము.
తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక గొప్ప విడుదలను మీరు అనుగ్రహించండి. వ్యాధిగ్రస్తులుగా ఎవరైతే ఉన్నారో, బలహీనులుగా ఎవరైతే ఉన్నారో యేసు నామములో విడుదల పొందునుగాక. యా స్వస్థపరచండి. మీరు పొందిన గాయముల చేత మీ బిడ్డలమైన మా జీవితాలలో ఒక గొప్ప స్వస్థత విడుదల పొందుకుని ప్రభువా స్వతంత్రముగా జీవించడానికి కృప చూపండి. పాపములు, అతిక్రమములు దేవా వాటిని విడిచిపెట్టి మీ సన్నిధిలో పశ్చాత్తాపపడడానికి ప్రభువా మీరు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వారం అంతటిలో కూడా ప్రభువా ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడి నడిపించండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు తోడైయుండునుగాక. ఆమేన్.